బైబిల్ తెరవండి. నిర్గమకాండము నిర్గమకాండము ముప్పై మూడో అధ్యాయము నిర్గమకాండము ముప్పై మూడో అధ్యాయము పదకొండు వచనం. మనుషుడు తన స్నేహితులతో మాట్లాడినట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. మనుషుడు తన స్నేహితునితో మాట్లాడినట్లు యెహోవా మోషేతో ఎలా మాట్లాడంట? ముఖాముఖిగా మాట్లాడంటే ఒక స్నేహితుడు ఎలాగైతే మాట్లాడతాడో, ఒక స్నేహితుడు ఎలాగైతే మనతో మాట్లాడతాడో దేవుడు మోషేతో అలా మాట్లాడేవంట. అంటే దేవునికి మోషేకి ఉన్న సంబంధం ఎలాంటి సంబంధం చెప్పండి? స్నేహితుడు అనే సంబంధం ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. నేను అడుగుతున్నా నా ప్రియ దేవుడు, జాగ్రత్తగా ఉందాం. అన్ని బంధాల కన్నా స్నేహ బంధం చాలా గొప్పది, అవునా కదా? కూర్చోవాలి. అన్ని బంధాల కన్నా ఏ బంధం గొప్ప చెప్పండి? గొప్పదా కదా? మీ అమ్మతో చెప్పుకోలేనిది చెప్పాలి, మీ నాన్నతో చెప్పుకోలేనిది, మీ తల్లిదండ్రులతో కానీ లేకపోతే మీ చుట్టాలతో కానీ మీ పట్టాలతో కానీ చెప్పుకోలేనిది ఎవరితో చెప్తాం? స్నేహితులతో. ఇంగ్లీష్లో ఫ్రెండ్, ఇంగ్లీష్లో ఏంటి ఫ్రెండ్, హిందీలో దోస్త్. దోస్తేనా? తమిళంలో ఏమంటారు నాకు తెలియదు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. కాబట్టి జాగ్రత్తగా ఉంటున్నా, మన సీక్రెట్స్ అన్నీ ఎవరి దగ్గర ఉంటాయి చెప్పాలి నాకు? మన సీక్రెట్స్ అన్నీ ఎవరి దగ్గర ఉంటాయి? స్నేహితుల దగ్గర ఉంటాయి. అర్థమైంది? అందుకనే మోషే తన బాధ అంతా ఎవరితో చెప్పుకుంటున్నాడు చెప్పండి? దేవుడితో. అందుకనే మోషే దేవుడు ఎలా ఎలా ఉన్నారట? స్నేహితులుగా ఉన్నారట. అంటే ఒక స్నేహితుడు ఎలాగైతే మాట్లాడతాడో అలాగూ దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. బైబిల్ అంతటిలో మనము జాగ్రత్తగా గమనించినట్లయితే దేవునితో స్నేహంగా ఉండేవారు మనకి ఇద్దరే ఇద్దరు వ్యక్తులు కనబడతారు. ఒకటి మోషే కనబడతాడు, రెండవది ఎవరు కనబడి చెప్పండి? అబ్రహాం. అంటే మొట్టమొదటి దేవునికి స్నేహితుడు ఎవరు? అబ్రహాము స్నేహితుడు. రెండవది మోషే మనకు కనబడతా ఉంటాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఇరవై అధ్యాయము, రెండవ దినవృత్తాంతాల గ్రంథము త్వర త్వరగా ఇరవై అధ్యాయము ఐదవ వచనం. యెహోషాపాతు యెహోవా మందిరములో క్రొత్త శాల ఎదుట సమాజముగా కూడిన యెహోవా, నీవు ఆకాశమందు దేవుడవై ఉన్నావు, అన్యజనుల రాజ్యములను ఏలువాడవు నీవే, నీవు బాహు బలము గలవాడవు, పరాక్రమము గలవాడవు, నిన్ను ఎదిరించుట నీ ఎవరికి బలము చాలదు. నీ జనులైన ఇశ్రాయేలు ఎదుట నుండి ఈ దేశపు కాపురస్తులను తోలివేసి నీ స్నేహితుడైన అబ్రహాము సంతతికి ఇచ్చితివి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. అంటే ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే యెహోషువ ప్రార్థన చేస్తూ కూడా ఎవరి సంగతి ఎత్తుతున్నాడు చెప్పండి? అబ్రహాము అంటే దేవునికి ఉన్న సంబంధాన్ని గుర్తు చేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అంటే అబ్రహాము దేవుడు ఎలా ఏ సంబంధం కలిగి ఉన్నారు చెప్పండి? స్నేహ బంధము. దేవునికి స్తోత్రం. జాగ్రత్తగా గమనించండి పిల్లరా. ఈ రోజు ఈ రోజు ఒక ప్రత్యేకమైన ఆ డే. ఈ రోజు రోజు ఏం చెప్పండి? Friendship day. ఏ డే చెప్పండి? Friendship day. సర్వసాధారణంగా ఏంటి, నీవు ఏ ఇంట్లో పుట్టాలో, నువ్వు ఏ ఇంట్లో కుమారుడిగా పుట్టాలో, నువ్వు ఏ ఇంట్లో కూతురిగా పుట్టాలో నీకు అమ్మా నాన్నల్ని, అక్కా చెల్లెల్ని దేవుడు నిర్ణయిస్తాడు. కానీ స్నేహితుల్ని ఎన్నుకునేది ఎవరు చెప్పండి? ఎవరు చెప్పండి? బెస్ట్ ఫ్రెండ్ని ఎన్నుకునేది మనమే. చెడిపోయిన ఫ్రెండ్ని ఎన్నుకున్నది కూడా మనమే. అందుకనే మన స్నేహితులు చాలా జాగ్రత్త పరులై ఉండాలి, చాలా మంచివారై ఉండాలి. చాలా చాలాసార్లు తల్లి అంటది, మా ఓడండి ఆ ఎదతో తిరిగానండి ఎలా అయిపోయాడండి, మా అమ్మాయి అండి ఆ పిల్లతో తిరిగే, అబ్బాయి మా అమ్మాయికి ముందు అలాంటి బుద్ధులు లేవండి, ఆ ఎదతో తిరిగే ఇలాంటి బుద్ధులు వచ్చేయండి అని చెప్తూ ఉంటారు. అందుకనే నా ప్రియ దేవుడా, మనము కోరుకునే స్నేహితుడు చాలా మనం జాగ్రత్తగా కోరుకోవాలి. అర్థమైందా? మన స్నేహితుడు ఎలా ఉండాలో చెప్పండి? మన స్నేహితుడు మనలా ఆలోచించేవాడై ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. మన స్నేహితుడు మనకు బుద్ధి చెప్పేవాడై ఉండాలి. మన స్నేహితుడు అవసరమైతే మనకు బోధించేవాడి వలె ఉండాలి. అవసరమైతే మనల్ని గద్దించేవాడిగా ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా. ఇలాంటి స్నేహితులు మనం కలిగి ఉండాలి. లోకంలో చాలా మంది స్నేహితులు ఉంటారు. ఉంటారండి? మీ ఫ్రెండ్ పేరు చెప్పండి, మీ బెస్ట్ ఫ్రెండ్ పేరు పేరు చెప్పండి. చెప్పట్లేదా? అంటే మీకు బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు లేరా? అనేక మంది స్నేహితులు వేరు, బెస్ట్ ఫ్రెండ్ వేరు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. రెండు చేతులు పైకెత్తాలా? హల్లెలూయా. నీ గురించి చెప్పాలంటే ఎవరిని అడగాల ఫస్ట్? నీ ఫ్రెండ్ అడిగితే చెప్పేస్తాడు. దేవునికి స్తోత్రం. అవునా కదా? శనగారు మీ ఫ్రెండ్ పేరు ఏం పేరు? మీ ఫ్రెండ్ పేరు అయితే చెప్పారు రాజా. దేవునికి స్తోత్రం. ఎంత చెప్పాలా? మీ ఫ్రెండ్ పేరు ఏంటంటే ఏం చెప్పాలి? ప్రసాద్ గారు ఆలోచిస్తారు ఏం చెప్పాలంటే చెప్పాలి. మీ ఫ్రెండ్ పేరు ఏం పేరు అంటే ఏం చెప్పాలి? ఎంత చెప్పాలి? మీ బెస్ట్ మీకంటూ ఒక బెస్ట్ ఇక్కడ ఒకడు ఉంటాడు. నీ ఆపద వచ్చినా, కష్టం వచ్చినా, నువ్వు తాగేసి పడిపోయినా, రోడ్డు మీద పడిపోయినా ఆడే వస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా. కట్టు కట్టేది ఆడే, నిన్ను మోసుకుని తీసుకుని వెళ్ళేది ఆడే. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా. ఈరోజు ఒక ఫ్రెండ్షిప్ డే. ఈరోజు అసలు ఈ ఫ్రెండ్షిప్ డే అసలు మన ఊరికి ఎలా వచ్చింది, మన దేశానికి ఎలా వచ్చింది, మన రాష్ట్రానికి ఎలా వచ్చింది తెలుసా?
పంతొమ్మిది వందల ముప్పై ఐదో సంవత్సరంలో పంతొమ్మిది వందల ముప్పై ఐదో సంవత్సరంలో అమెరికాలో అమెరికా గవర్నమెంట్ ఏం చేసిందంటే ఒక వ్యక్తిని హతమార్చింది, ఒక వ్యక్తిని చంపేసింది. చంపేస్తే ఆ వ్యక్తి చనిపోయాడని తెలిసి ఆ వ్యక్తి యొక్క స్నేహితుడు ఆ వార్త తెలుసుకుని తర్వాత రోజు ఆదివారం, ఆ తర్వాత రోజు ఆ శవం దగ్గరికి వచ్చి ఆ శవం దగ్గర ఉండి బోరు ఏడ్చి ఈ ఈ కుర్రోడు కూడా చచ్చిపోయాడు. ఆ రోజు ఆదివారం అమెరికా గవర్నమెంట్ అనుకుంది, ఇదేంటి ఆడు చనిపోయాడని వీడు చనిపోయాడు ఏంటని ఎంక్వైరీ చేస్తే ఆ ఎంక్వైరీలో ఏం తెలియదంటే వాళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ అని తేలిందండి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఫ్రెండ్స్ అంటే ఎలా ఉంటారా, ఫ్రెండ్స్ అంటే ఎలా ఉంటారని చెప్పేసి ఆ అమెరికా గవర్నమెంట్ ఏం చేసిందంటే నా ప్రియ దేవుని, ఫ్రెండ్షిప్ యొక్క లక్షణాలు, ఫ్రెండ్షిప్ యొక్క గొప్పతనం ప్రజలకు తెలియజేయాలని ప్రతి సంవత్సరము కూడా ఆగస్టు మొదటి ఆదివారం ఫ్రెండ్షిప్ డేగా మన అమెరికా ప్రజలందరూ జరుపుకోవాలి. ఆ అక్కడ అక్కడ జరిగిన ఆ ఫ్రెండ్షిప్ డే డేటు ఇప్పుడు ఎక్కడికి పాకింది? మన ఇండియాకి పాకింది. మన ఇండియాలో ఎక్కడికి పాకింది? అన్ని రాష్ట్రాలు పాకేసింది. అన్ని రాష్ట్రాలు మన రాష్ట్రం పాకింది. మన రాష్ట్రంలో మన ఊరికి కూడా పాకేసింది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. చెప్తా హల్లెలూయా, హల్లెలూయా. ఫ్రెండ్స్ అంటే నా ప్రియ దేవుని ఆపదలో ఆదుకునేవాడు నిజమైన ఫ్రెండ్. డబ్బు ఉన్నప్పుడు అందరూ ఫ్రెండ్సే, అవునా కదా? డబ్బు ఉన్నప్పుడు అందరూ ఫ్రెండ్సే, వద్దన్నా వచ్చేస్తారు. కానీ మన దగ్గర డబ్బు లేనప్పుడే మనతో ఉండేవాడు నిజమైన ఫ్రెండ్. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. మన అందరికీ తెలుసు, చిన్నప్పుడు మనం చిన్న కథ చదివాం. ఇద్దరు ఇద్దరు ఫ్రెండ్స్ అడవిలోకి ప్రయాణం వెళ్తున్నారట. అడవిలోకి ప్రయాణం వెళ్తా ఉంటే అడవిలోకి ప్రయాణమే వెళ్తా ఉంటే ఈలోగా వారు వెళ్తూ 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 ఉండగా సడన్ గా ఎలుగుబంటి వచ్చిందంట. ఎలుగుబంటి వస్తే అందులో ఒకడికి చెట్టు ఎక్కడ వచ్చు, ఇంకొకడికి చెట్టు ఎక్కడ రాదు. చెట్టు ఎక్కడ వచ్చిన ఫ్రెండ్ ఏంటంటే గబగబా చెట్టు ఎక్కేశాడు. చెట్టు ఎక్కడ రాను అంటే ఏంటి వాడు పడుకున్నట్టు యాక్షన్ చేశాడు. ఆ ఎలుగుబంటి వాడి దగ్గరికి వచ్చింది, చూస్తా ఉంది. ఈవిడు ఆల్మోస్ట్ ఇంకా చచ్చిపోయినాడు ఎలా అయితే ఉంటాడో అలాగ ఊపిరి బిగపెట్టి శ్వాస లేకుండా ఆ ఊపిరి బిగపెట్టున్నాడు. ఎలుగుబంటి వచ్చింది, వీడిని వాసన చూస్తా ఉంది. వీడిని వాసన చూడడం, వీడి దగ్గరికి వెళ్ళడం, వీడి చెట్టు మీద నుండి చూస్తున్నాడు. వీడి చెవి దగ్గరికి వచ్చింది అంటుంది, ముక్కు దగ్గరికి వచ్చింది అంటుంది. ఛీ చచ్చిపోయాడు, చచ్చిపోయిన నేనా తింటని చెప్పేసి ఎలుగుబంటి వెళ్ళిపోయిందంట. ఎలుగుబంటి వెళ్ళిపోయినంటే వీడు చెట్టు మీద ఎక్కేసిన ఈ దోస్తు, ఈ ఫ్రెండ్, ఈ స్నేహితుడు కిందకి దిగి పరిగెత్తుకుంటూ వచ్చి అంటున్నాడు, ఒరే ఒరే ఆ ఎలుగుబంటి నీ చెవిలో ఏం చెప్పిందిరా అన్నాడంట. ఏమన్నాడంట? ఆ ఎలుగుబంటి నీ చెవిలో ఏం చెప్పిందిరా అన్నదంట.
ఆడన్నాడు, ఇదిగో ఆపదలో వదిలేసే వారిని నీ ఫ్రెండ్గా నువ్వు ఎప్పుడు కూడా చేర్చుకోవద్దు అని చెప్పిందంట. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. చాలా మంచి చూడండి, మనకు ఆపద కలిగితే స్విచ్ ఆఫ్ చేస్తాం, అవునా కదా? ఆపేరా లేదా? ఎంతమందికి మీరు మీకు స్విచ్ ఆఫ్ చేయలేదు? మీకు కష్టం కలిగితే స్విచ్ ఆఫ్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీకు ఇబ్బంది కలిగితే ఫోన్ ఆఫ్ చేసే వాళ్ళు ఉన్నారు. ఆ మీకు మీకు ఏదైనా నష్టం జరిగితే ఆ దారిని రాకుండా పక్క దారిని కూడా వెళ్ళిపోయే ఆ మహానుభావులైన ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈ లోకంలో ఫ్రెండ్స్ అనేవారు మనల్ని మోసం చేస్తూ ఉంటారు, అవసరానికి మనల్ని వాడుకుంటూ ఉంటారు, అవసరానికి ఏంటి మనం తీసుకుని వెళ్తూ ఉంటారు. అవసరాలన్నీ తీరిపోయిన తర్వాత ఏంటి ఫ్రెండు లేదు, గిండు లేదు, ఆడెవడో మనల్ని ఎవడో. నేను అంటున్నాను, ఈ లోకములో ఉన్న ఫ్రెండ్స్ అందరూ వ్యర్థమని తెలిసి మోసే ఎవరితో స్నేహం చేశాడు చెప్పండి? దేవునితో స్నేహం చేశాడు. ఈ లోకములో ఉన్న స్నేహితులందరూ కూడా వ్యర్థమని తెలిసే అబ్రహాము ఎవరితో స్నేహం చేసి చెప్పండి? దేవునితో స్నేహం చేశాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. వారి స్నేహము దేవునితో ఉంది. అసలు బెస్ట్ ఫ్రెండ్, నిజమైన స్నేహితుడికి ఉండవలసిన లక్షణాలు బైబిల్లో ఉన్నాయి.